గౌరవ కార్పొరేటర్లు ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలనున్నా, నేను గెలవాలని మనసులో ఉన్నా, ఆనాటి పరిస్థితులకి కొంతమంది నాతోటి పయనించలేకపోయారు. అయినా నాకు వాళ్ళ అంతరంగం తెలుసు, వాళ్ళ ఆలోచన తెలుసు. నేను ఎవరిని కూడా రమ్మని పిలవకూడదని చెప్పి ఎన్నికల సందర్భంలో నేను ఎవరిని కూడా పిలవలేదు. ఎందుకంటే నా గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి ఆ పార్టీలో కూడా మీ అందరినీ గెలిపించేటటువంటి బాధ్యతను ఆ రోజుల్లో కూడా తీసుకున్నాము. ఆ టర్మ్లో కూడా ఖమ్మం యొక్క అభివృద్ధి మీ కళ్ళారా చూశారు. ఆ అభివృద్ధిని మననం చేసుకుంటూనే ఆయా పరిస్థితుల్లో రానటువంటి ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులు, అదేవిధంగా నన్ను ఎన్నికల్లో ఖమ్మం ప్రజానీకం ఒకే మాట అడిగింది, మాకు ప్రశాంతమైనటువంటి ఖమ్మం కావాలి, కబ్జాలు లేనటువంటి ఖమ్మం కావాలి, బెదిరింపులు లేనటువంటి ఖమ్మం కావాలి, అరాచకం లేనటువంటి ఖమ్మం కావాలి, అవినీతి లేనటువంటి ఖమ్మం కావాలి అని చెప్పి ఖమ్మం ప్రజలు ముక్త కంఠంతో అన్ని రాజకీయ పార్టీలు, మీ అనుకున్నటువంటి మనుషులు, మీతోటి పాటు మీ అనుకున్నటువంటి మనుషులు కూడా కోరుకున్నటువంటి సందర్భం మన ఎన్నికలు. దానివల్ల సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాట, రాహుల్ గాంధీ గారి దేశానికి రాజకీయ అవసరం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గెలవాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని కూడా విచ్ఛిన్నం చేసి చిన్నాభిన్నమై పరిపాలన లేకుండా కేవలం స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంతం కోసమే రాజకీయాలు నడిపినటువంటి పద్ధతిని వ్యతిరేకించినటువంటి నన్ను కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకొని మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇవ్వటానికి నగర పార్టీ అధ్యక్షులుగా జావీద్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు భట్టి గారు, ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ గారు, అదేవిధంగా కేంద్ర నాయకత్వం కూడా రాహుల్ గాంధీ గారు స్వయానా పిలిచి మీరు ఖమ్మంలో ఉండాలి అని చెప్పి పార్టీ నిర్ణయానికి అనుగుణంగానే నన్ను మీరందరూ కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ నన్ను గెలిపించాలనుకునేటటువంటి కార్యకర్తలు ఎంతో పట్టుదలతోటి, కసితోటి, ఆనాడు ఎవరైనా బెదిరించినా కూడా బెదరకుండా, అదిరించినా కూడా అదరకుండా నిలబడి ఎన్నికలు జరిపారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞుడిగా ఉంటాను. ఇప్పుడు కూడా మీ మీ డివిజన్లో ఉన్నటువంటి మొన్న కాంగ్రెస్కి పనిచేసినటువంటి కార్యకర్తలందరినీ కూడా మీరు కలుపుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా కార్పొరేటర్గా మీ గౌరవం, కాంగ్రెస్ పార్టీ గెలవటం కోసం పనిచేసినటువంటి వాళ్ళ యొక్క గౌరవం, మర్యాద నేను తప్పకుండా చూడాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి అందరం కలిసిమెలిసి ముందుకెళ్ళి అందరి గౌరవాన్ని కాపాడుకునేటటువంటి విధంగా మీరు మన ఎన్నికల్లో పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తల్ని హక్కును చేర్చుకోవాల్సినటువంటిది, వాళ్ళందరితోటి కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం కార్పొరేటర్లుగా మీ బాధ్యత. భవిష్యత్తులో ఈ ఖమ్మం అభివృద్ధితోటి పాటు రాజకీయ అవసరాలతోటి పాటు అందరినీ కలుపుకొని వెళ్లాల్సినటువంటి బాధ్యత జిల్లా పార్టీ అధ్యక్షులు, నగర పార్టీ అధ్యక్షులు చూసుకుంటారు. ప్రభుత్వంలో ఏది అవసరం ఉన్నా మీ మనిషిగా నేను పనిచేస్తానని, మళ్ళీ ఖమ్మం యొక్క గౌరవాన్ని, మర్యాదని, కీర్తిని, ప్రతిష్టని, అభివృద్ధిని తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో మనం ముందుండేటట్టుగా మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి నేను ముందుకెళ్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతిస్తూ అందరం కలిసిమెలిసి ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.